సరే అంటే నాకు ఒక డౌట్, ఇప్పుడు ఫిల్టర్ నీళ్ళు ఎందుకు ఇస్తున్నావు మాకు? ఎప్పుడు నల్ల నీళ్ళు ఇస్తావు?
మీకు బడ్జెటే రాలేదు, ఏం చెప్పండి? నానా యాతన పడి ఆ నుంచి ఈ నుంచి అప్పులు తెచ్చి ఇంట్రెస్ట్లకి పిల్లలకు పెడుతున్నారు. ఆ స్థితి ఉంది అమ్మ, ఉండలేదు.
అప్పులు తేవాల్సిన అవసరం ఏముంది?
మనకి గవర్నమెంట్ మారినాక కొంచెం అటు ఇటు అవుతుంది. కొంచెం అటు ఇటు అయినా కూడా పిల్లలు సఫర్ కావద్దని కష్టపడుతున్నారు.
మేడం, ఆ విషయం బడ్జెట్ విషయం వాళ్ళకి చెప్పాలి మేడం, మీరు చూసుకోవాలి.
అటు ఇటు అయినప్పుడు పురుగులు ఎందుకు వస్తాయి?
అట్లా కాదండి.
అక్కడ ఉన్నారు జస్ట్ పోలీస్ అంకుల్, ఇంకా పోలీస్ అంకుల్ వాళ్ళు వచ్చారు, జస్ట్ అప్పుడప్పుడే వస్తున్నారు, వచ్చారు, చూసారు, వాళ్ళు వస్తున్నారు. ఏం ప్రయత్నం చేసుకోకండి అయ్యా, మేము వస్తాం, వాళ్ళని మీకు తీసుకొస్తాం, సేఫ్ గా తీసుకొస్తాం, అది మా బాధ్యత, పీకుడు మేము పీకుతాం, అన్ని చేస్తాం, అది ఇది అని అన్నారు. కానీ ఇప్పటిదాకా ఏమి పీకలే. ఇప్పుడు ఒక మంత్రి వచ్చిందంట, ఏం పీకడానికి వచ్చిండు చెప్పండి? ఆ ఏం పీకలే, ఏమి పీకలే. వచ్చిండు, చూసిండు, పోయిండు. మన పేరుకి ముగ్గురు మంత్రులు ఉన్నారు. జనాలు ఉరుకుంటే పోతారు ఓట్లేయడానికి. ఎందుకున్నారమ్మా మీరు ఓట్లేయడానికి? అంటే గవర్నమెంట్ అంట, మధ్య గవర్నమెంట్ ఎందుకుందా మీ మధ్య గవర్నమెంట్?
బాధలు చెప్పడానికి అసలు వింటుండా? బాధలు చెప్పడానికి దేనికి వచ్చిండు? దేనికి వచ్చిండు? వినడానికేనా? వినడానికేనా? మరి ఎందుకు వచ్చిండు? వచ్చి ఇట్లా హాయ్ అని చెప్పడానికి వచ్చిండా?
ఎలా బతుకుతారన్న? వీళ్ళు ఓట్లు ఓట్ల కోసం మాత్రం వచ్చేస్తారు. డివిజన్ కాదు, మా ఈ టైంలో మీదే డివిజన్, మీ డివిజన్ వేరు, మా డివిజన్ వేరు. అమ్మ, ఒక్క పార్టీ ఉన్నప్పుడు జగనే బాగా పాలిచ్చాడు, మూడు పార్టీలు కాస్తాడు, మొట్ట కూడా కాస్తాడు అందరినీ.